శ్రీ ప్రత్యంగరాదేవ్యే నమో నమః. కానీ ఈ ఐదు దీపాలని, ఐదు మట్టి ప్రమిదలని పంచప్రాణాలుగా కాపాడుకుంటూ ఉండాలి. వాటిని విశేషంగా తీసుకువెళ్ళి తనకు నచ్చినటువంటి ఏదైనా ఒక ప్రదేశము గుంత తీసి ఆ గుంతలో పెట్టి వాటి మీద చాలా చక్కగా భద్రంగా మట్టిలో పూడి పోకుండా చేయకుండా చుట్టూ ఒక నాలుగైదు ఇటుకలు పెట్టేసి, పైన నాలుగైదు ఇటుకలు పెట్టి, కింద నాలుగైదు ఇటుకలు పెట్టేసి, మధ్యలో మాత్రమే ఈ ఐదు ప్రమిదలు ఉండేటట్టుగా చూసుకొని పైన బండ పెట్టి మట్టి వేసి పూర్తిగా కప్పివేసి దానిపైన గుర్తుగా ఒక చెట్టును వేసుకోవాలి. ఇంకా మనకి మన హైందవ విధానంలో మన యొక్క అపురూపమైనటువంటి శక్తితో ఉండేటటువంటి శ్రీ శక్తి స్వరూపిణి వేప చెట్టు, వేప చెట్టు వేసుకోవచ్చు, రాగి చెట్టు వేయచ్చు, ఇంకేదైనా పూల మొక్కలు వేసుకోవచ్చు. అది నీకు గుర్తు కోసం. ఇక్కడ నా యొక్క గురువు ఇచ్చినటువంటి పంచశక్తి విధములో ఉన్నటువంటి వనదుర్గాదేవి వనపంచాక్షరి మంత్రముతో చేసినటువంటి జ్యోతులు ఏవైతే ఉన్నాయో అవి నా ఆత్మ జ్యోతులు. వాటిని నేను సుభిక్షంగా కాపాడుకునేటటువంటి యోగము కావాలి. నిజమైనటువంటి సాధకుడివి, గొప్ప సాధన పొంది శక్తి పొంది అమ్మవారి అనుగ్రహత ఉన్నవాడివైతే నువ్వు వెలిగించి పెట్టినటువంటి ఆ ఐదు ప్రమిదలు లోపల పెట్టి మట్టి కప్పినటువంటి విధానం ఏదైతే ఉందో అవి వెలిగే అవకాశం ఉంటుంది. ఎప్పటి వరకు అనంటే సంపూర్ణంగా నూనె పీల్చుకునేంత వరకు. నువ్వు పోసి నూనె మొత్తం చిప్పనిండా పోసి పెట్టి అవి వెలిగించడం జరిగింది అన్నాక అవి సంపూర్ణంగా పీల్చుకునేంత వరకు వెలుగుతాయి. ఒకవేళ మనలో ఏదైనా కొద్దిగా శక్తి సామర్థ్యాలు తక్కువగా ఉండి సాధన విధానంలో సరైన పద్ధతి లేనటువంటి పరిస్థితుల్లో అయితే పెట్టిన తర్వాత గాలి అనేటటువంటిది తగలక దీపాలు అనేటటువంటిది ఆగిపోవడం జరుగుతుంది. మరి మూసివేసిన తర్వాత వాటికి గాలి ఎలా తగిలిద్ది గురువు గారు అని అంటే, పంచజ్యోతులు నీ యొక్క శ్వాస నిశ్వాసన ఏదైతే ఉందో నువ్వు సాధన చేసేటప్పుడు అవి దీపాలు వెలిగించి అన్ని లక్షల సాధన చేసేటప్పుడు నీ యొక్క శరీరం నుంచి వచ్చేటటువంటి ఆరాశక్తి యొక్క అంటే శరీర వాసన ఏదైతే ఉందో అవి వాటిని పసిగట్టి ఉంచుతాయి. నీవు వదిలేటటువంటి శ్వాస నిశ్వాస ఏవైతే ఉన్నాయో అవి ఆ జ్యోతులు కనెక్ట్ అయి ఉంటాయి. అప్పుడు నీ చేతుల మీదుగా పెట్టి నీవు స్వయంగా నువ్వు చూసేటటువంటి నేత్రాలతో వెలిగించేటటువంటి దీపము నీవు బయట ఏ విధమైనటువంటి శ్వాస నిశ్వాసతో ఉంటావో అదే విధమైనటువంటి గాలి అక్కడ తీసుకోగలిగింది. అంత శక్తి సాధకులకు మాత్రమే ఉంటుంది, మరొకరికి ఎవరికీ ఉండదు.
ఎంతోమంది ఏదో ఏదో విషయాలు మాటలు అన్నీ చెప్పుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. కానీ గొప్ప సాధకుడు అనేటటువంటి వాడు తనకు తాను మాత్రమే చూడగలిగేటటువంటి అద్భుతాలు ఉంటాయి. వాటి అన్నిటిని చూసుకుంటూ ఆ సాధకుడు అలా వెళ్ళిపోతూ ఉంటాడు. కానీ ఎటువంటి దానికి ఎక్కువగా స్పందించడు. వాడేదో చెడు మాట్లాడాడు అని చెప్పి వాడిని స్పందించడం, వీడేదో మంచి మాట్లాడాడు అని చెప్పి వీడికి ఏదో స్పందించడము, లేదు ఎవరెవరో ఏదో అవుతుందని చెప్పి తనకున్నటువంటి సాధన శక్తిని వృధా చేసుకోడు. తనకు కావాల్సినటువంటిది ఏంటంటే ప్రపంచం అనేటటువంటిది మాయా వలయం. ఈ మాల మాయా వలయంలో నేను పొందాల్సినటువంటిది ఏంది? వచ్చినటువంటి వాడిని రోజు ఉదయాన్నే లేచి బ్రష్ చేసుకొని తర్వాత టీ టిఫిన్ చేసి తర్వాత ఏదో కడుపు నింపుకోవడం కోసం సంపాదించుకునే ఉద్యోగం కోసం పోయి మరలా వచ్చి స్నానం చేసి మళ్ళా వండుకున్నటువంటి పదార్థాలను తిని అలసిపోయి పడుకుంటే రేపు చనిపోయేటటువంటి సమయానికి ఏముంది నీ ఆత్మకి అని అంటే ఏమీ ఉండదు. కానీ ఇప్పుడున్నటువంటి మానవుడు అనేటటువంటి ఒక మానవుడి యొక్క ప్రాణానికి ఉన్నటువంటి విలువ ఏ జంతువులకి లేదు. ఇన్ని జీవరాశుల్లో మాట్లాడేటటువంటి శక్తిని ఇచ్చగలిగినటువంటి విధానము ఒక మానవుడికి ఉంది. ఆ మానవుడు మాట్లాడేటటువంటి విధానాన్ని బట్టి ఆ దేవత యొక్క ఆరాశక్తిని కనుగొనేటటువంటి శక్తి సామర్థ్యాలు కూడా ఉన్నటువంటి తెలివివంతుడు మానవుడు.